ఒకసారి అరకులో యూత్ మీటింగ్కి వెళ్తున్నాను నేను నాతో పాటు దైవ సేవుకురాలు వైజాగ్లో ఎన్డీఏ జంక్షన్ దగ్గర దిగాం మరి అదే విచిత్రం ఒక తాగుబోతుడు వచ్చాడు ఫుల్గా తాగి ఊగుతూ ఉన్నాడు ఆర్ యు పాష్ ఆర్ యు పాష్ అన్నాడు అవునయ్య నేను పాస్త్ గారి నేను అన్నా యష్ ఐ నో యు ఆర్ పాష్ అప్పుడు యూట్యూబ్ లేదు వినండ్రతల్ యూట్యూబ్లో చూసాడంటే అనుకోవచ్చు అప్పుడు యూట్యూబ్ లేదు రైట్ గాడ్ గాడ్ బ్లెస్ యూ అని అంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి అంటాడు ఇది పాస్టర్ లెసన్ కేర్ఫుల్లీ సమయం అండు అసమయం అండు నువ్వు దేవుని వాక్యాన్ని ప్రకటించాలి రష్ తీసుకోవట్టు నాకు ఒక ప్రవక్తలా కనపడ్డాడు ఆయన తాగుబోతాయి ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు దైవ సేవకుడు మాట్లాడితేనే కొంతమంది మారిసావరు అరకు వెళ్ళటానికి బస్సు దొరక చాలాసేపు ఉండి అప్పట్లో ఇంత పరిచయాలు లేవు మొత్తానికి కష్టపడి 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 అరుకు వెళ్ళాం అరుకు ఘాట్ రోడ్ చాలా ఇబ్బందితో వెళ్ళాం రాత్రి అంతా నిద్ర లేదు మొత్తానికి టెన్ ఓ క్లాక్ సెషన్ నాది లెవెన్ ఓ క్లాక్ మెసేజ్ ఇచ్చారు ఒంటి గంట దాకా మెసేజ్ చెప్పాను అయిపోయిన తర్వాత అన్నారు సార్ మీరు రెస్ట్ తీసుకోండి ఫ ఈ సెషన్ అయిపోయిన తర్వాత మరలా మీది ఈవినింగ్ సెషన్ అండి ఆరింటికి అట్లా అప్పుడు దాకా రెస్ట్ తీసుకోండి అన్నారు ఆ మాట ఇంటంతో దేవానికి స్తోత్రం అలిసిపోయాను నా అలసట నిజంగా నువ్వు చూసావు నా ఆయన ప్రేరేపించి నాకు రెస్ట్ ఇచ్చావు నీకు స్తోత్రమే భోజనం చేశాను భోజనం ముగింపులో నన్ను ఇన్వైట్ చేసిన నా పాస్టర్ గారు మోహన్ గారు వచ్చి అన్నారు అయ్యగారు ఇప్పుడు ఈ సెషన్లో వాక్యం చెప్పాల్సిన పాస్టర్ గారు రాలేదు అయ్యగారు ఆయన సాయంత్రం వస్తారంట మీరు ఇప్పుడు వాక్యం చెప్పాలి అయ్యగారు అన్నాడు నేను ఆ మాటిని నా వల్ల కాదయ్యా అనే మాట నోటి దాకా వచ్చింది నోటి దాకా వచ్చే లోపు ప్రవక్త మాట నాకు గుర్తొచ్చింది విన్నారా ఏమన్నాడు ప్రవక్త సమయమండో ఆ సమయమండో దేవుని వాక్యాన్ని ప్రకటించాలన్నాడే అది గుర్తొచ్చింది మీకు తెలుసా ఆ మాట నేను దేవుని మాట ప్రభు ఎదుట ఆనబెట్టి చెప్తున్నా ఆ మాట నేను దేవుని తాగుబోతుడు చెప్పాడా ఆ తాగుబోతుడు చెప్తాడా నేను అనుకోలే తృణీకరించలా ప్రకటించింది ఎవడో నాకు అనవసరం వాణ్ణి నోట నుంచి వచ్చిన ముత్యం లాంటి నా దేవుని మాట నాకు కావాలి వెంటనే అన్నాను అయ్యా వస్తా గారు మీరు బాగా అలిసిపోయినట్టున్నారు అయినా వస్తా ఎందుకు లేనో తెలుసా దేవుడు మాట్లాడిన మాట బిడ్లారా ఒక్క తీర్మానం చేసుకొని నా సమయం ఎక్కువగా దేవుని మందిరంలో గడుపుతానయ్యా స్వార్థ ప్రకటనలో గడుపుతానయ్యా దేవుని సేవ విస్తరణలో గడుపుతానయ్యా ఆత్మల సంపాదనలో గడుపుతానయ్యా అని దేవుని పని కొరకు ముసలమ్మ ముచ్చట్లు విసర్జించి దేవుని పనిలో మనం పాలిభాగస్థులు మగుదుము గాక